పుల్లని పుల్లట్టు పంటి కంటగానే జీవదొచ్చిన జన్మకే జీవమొచ్చరా.
అబ్బబ్బా, ఎన్నేళ్ళయిందో Onion దోశ తిని, నోరు ఊరిపోతుంది.
భయ్యా, ఒక Onion దోశ.
Onion దోశ?
Onion దోశనా?
Onion దోశనా?
స్వామి, Onion దోశ.
ఏంటి Onion దోశ?
ఏంది భయ్యా, Onion దోశ కదా అడిగింది, అందరూ అలా చూస్తున్నారేంటి?
ఫారెన్ నుంచి ఎప్పుడు వచ్చారు భయ్యా మీరు?
ఫారెన్ నుంచి నిన్నే వచ్చాను భయ్యా, మీకెలా తెలిసింది?
అయితే మీకు మ్యాటర్ తెలియదు అనుకుంటా. ఒకసారి రేట్ కార్డ్ చూసి అప్పుడు ఆర్డర్ ఇవ్వండి.
వామ్మో వామ్మో, ఇది ఉల్లి దోశ బంగారు దోశ?
ఏ, అర్జెంట్గా అంబులెన్స్ పిలవండి రా.